Hi friends, welcome to P P S Academy. మనం ఈరోజు కరెంట్ ఎస్ఎన్టీ అండ్ ఎన్విరాన్మెంట్లో భాగంగా మనకి వార్తల్లో నిలిచిన ఒక అంశం ఇటీవల కాలంలో వార్తల్లో నిలిచడం జరిగింది. ఎగ్జామ్లో గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామ్లో డ్యామ్ షూర్గా వచ్చే ఈ యొక్క ఏరియా అన్నమాట. మీ అందరికీ తెలిసిన ఏరియాని రామ్సర్ సైట్స్ అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాం. Yes, so A P P S C group two mains current so environment and science and technology మా PPS Academy నందు సో మేము త్వరలో అతి త్వరలో మేము కరెంట్ అప్డేట్ అనే కోర్స్ని సో తీసుకురావడం జరుగుతుంది. మీరందరూ కూడా ఇమీడియట్గా గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి మా PPS Academy యొక్క సో మనకి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి ఇమీడియట్గా. ఓకే, నా పేరు ఆర్వీఎస్ రెడ్డి. సో మనం ఇప్పటి నుంచి current S N T and environment so అంశాలను తెలుసుకుందాం. సో నూతన రామ్సర్ సైట్స్ ఎనభై ఒకటి ఎనభై రెండు క్వశ్చన్ మార్కులు ఉన్నాయి, వాటి ఏమిటి అనేది తెలుసుకుందాం. పూర్తి సమాచారం అనేది మనం ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. ఎస్, చిత్తడి నేలలు వెట్ ల్యాండ్స్గా చెప్తూ ఉంటాం. అసలు చిత్తడి నేలలు అంటే ఏమిటి, చిత్తడి నేలలు అంటే ఏమిటి అనేది మనం చూసుకోవాలండి. సింపుల్గా చెప్తున్నా, చిత్తడి నేలలు అంటే అర్థం ఏమిటి అంటే ఇది భారతదేశం అనుకుందామండి, ఇది భూభాగం అండి, ఇదంతా భూభాగం, ఇదంతా భూభాగం అండి, ఇదంతా సముద్రం అండి, ఇక్కడ సముద్రం. ఎస్, ఇక్కడ నీరు ఉంటుందండి, ఇక్కడ భూమి అండి, ఇక్కడ భూమి. సో భూమి ఉంది, ల్యాండ్ ఉంది. సో ఈ భూమి నీరు కలిసే చోట ఏర్పడే వాటిని మనం ఏమంటాము అంటే చిత్తడి నేలలుగా మనం చెప్పడం జరుగుతుంది. చిత్తడి నేలలు అనేటి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏ దానికి అంటే ఎకోటోన్స్కి very very most important exam point of view. చిత్తడి నేలలు అనేదానికి ఏ దానికి బెస్ట్ ఎగ్జాంపుల్గా ఉంటాయి అంటే సో ఎకోటోన్స్గా పిలుస్తున్నాం. ఎకోటోన్ అంటే అర్థమైంది సార్, ఒక భూభాగము ఒక నీరు, సో రెండు కలిసే ప్రాంతంలో ఏర్పడే ఒక పరివర్తన మండలాలనే ఎకోటోన్ అంటాం. కాబట్టి ఏడో కూడా అంతే, భూమి మరియు నీరు కలిసే చోట సో ఇక్కడ ఏర్పడుతున్నాయి కాబట్టి వాటిని చిత్తడి నేలలుగా చెప్తుంటాం. ముఖ్యంగా సరస్సులు, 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 సో సరస్సులు కూడా మనకి చిత్తడి నేలలు. సో అంటే సరస్సుల ప్రాంతంలో ఉండేటివి కూడా చిత్తడి నేలలు ఉంటాయి. ఇక్కడ మనకి పక్షులు కావచ్చు, జంతువులు కావచ్చు ఎక్కువగా ఉండడం జరుగుతుందండి. క్లియర్గా? సో చిత్తడి నేలలు అంటే మీకు మీనింగ్ అర్థమైపోయింది. జీ నీరు భూమి రెండు కలిసే చోట్ల, సో ఈ రెండు కంబైండ్ అయ్యే చోట ఏర్పడే వాటి చిత్తడి నేలలు. ఈ చిత్తడి నేలలు జీవ వైవిధ్యానికి ముఖ్య కేంద్రాలుగా ఉంటాయి. అంటే బయోడైవర్సిటీకి ఎక్కువ పక్షులు కావచ్చు, జంతువులు కావచ్చు, మొక్కలు కావచ్చు, సో జీవ కేంద్రాలుగా ఉంటాయి. ఈ చిత్తడి నేలల కోసం, ఈ చిత్తడి నేలలను సంరక్షించడం కోసం ప్రపంచంలో లేదా అంతర్జాతీయ పరంగా ఒక కన్వెన్షన్ జరిగింది. ఏకైక ఒకే ఒక కన్వెన్షన్ జరిగింది ఇంతవరకు చిత్తడి నేలల యొక్క సంరక్షణ కోసం. అదే Ramsar convention, most important exam point of view.
అంటే చిత్తడి నేలల యొక్క పరిరక్షణ కోసం జరిగిన సమావేశం ఏమిటి అంటే రామ్సర్ కన్వెన్షన్గా మనం చెప్పడం జరుగుతుంది. అది ఎప్పుడు జరిగిందంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఫిబ్రవరి రెండో తేదీన జరగడం జరిగింది. So nineteen seventy one February second. అందుకే ప్రతి సంవత్సరం మనం ఫిబ్రవరి రెండో తేదీని ఏమని జరుపుకుంటామయ్యా అంటే ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవం జరుపుకుంటామండి. ప్రపంచ చిత్తడి నేలల యొక్క సో దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ప్రపంచ చిత్తడి నేలల యొక్క దినోత్సవం. చూడండి, ఇది ఇది వాటర్, ఇది ఇది వాటర్. ఇక్కడ చూడండి, ఇది భూమి. చూడండి, ఈ ప్రాంతంలో ఏర్పడిన ఇవన్నీ చిత్తడి నేలలే, ఇవన్నీ చిత్తడి నేలలే, ఇవన్నీ చిత్తడి నేలలే. దానికోసం ఈ చిత్తడి నేలను కలపడం కోసం, సో ఈ యొక్క కాపాడడం కోసం లేదా సంరక్షణ కోసం ఏర్పడిందే సో రామ్సర్ కన్వెన్షన్. ఇదో చిత్తడి నేలల యొక్క సంరక్షణ కోసం ఏర్పాటు చేసింది రామ్సర్ కన్వెన్షన్. రామ్సర్ అనేది ఎక్కడ ఉంటుంది అంటే ఇరాన్లో ఒక ప్రాంతం అండి. అందుకే ఇరాన్లో జరిగింది కాబట్టి ఏ ప్రాంతంలో, రామ్సర్ అనే ప్రాంతంలో జరిగింది. ఇరాన్ దేశంలో రామ్సర్ ప్రాంతంలో ఈ చిత్తడి నేలల యొక్క సంరక్షణ కోసం nineteen seventy one February second జరిగింది కాబట్టి దీన్ని రామ్సర్ కన్వెన్షన్ గా పిలుస్తున్నాం. ఇది ఏ దానికోసము అంటే చిత్తడి నేలల యొక్క సంరక్షణ కోసము. ఎస్, సో మొదటి ఏకైక అంతర్జాతీయ ఒప్పందం చెప్పాను కదా, ఇంతవరకు చిత్తడి నేలల కోసం జరిగిన ఏకైక ఒప్పందం ఏమిటి అంటే, అంతర్జాతీయ ఒప్పందం ఏమిటి అంటే ఒక రామ్సర్ కన్వెన్షన్ అని చెప్తున్నాం. ఇక్కడ అంతర్ ప్రభుత్వ ఒప్పందం అంటున్నాం. అంతర్ ప్రభుత్వం అంటే ఒక దేశము మరొక దేశము, అట్లా అన్ని దేశాలు కలిపి దాదాపుగా ఇంతవరకు నూట డెబ్బై రెండు దేశాలు ఈ కన్వెన్షన్ పైన మనకి సైన్ చేసేవి. అందులో లాస్ట్ దేశం అంగోలా దేశం అనేది రీసెంట్గా ఇక్కడ సైన్ చేయడం జరిగింది. Most important exam point of view. ఇటీవల కాలంలో రామ్సర్ కన్వెన్షన్లో మేము కూడా చిత్తడి నేలను కాపాడుతాము అని సో సైన్ చేయడం జరిగింది. వన్ సెవెంటీ టూ యొక్క మనకి కంట్రీ అంగోలా దేశం అని చెప్తున్నాం. అంటే ఇక్కడ అంతర ప్రభుత్వ ఒప్పందము అంటే దేశ దేశాల మధ్య ఒప్పందము, అన్ని దేశాలు కలుపుకొని ఒప్పందం చేసుకున్నాయని చెప్తున్నాం. దో ఇరాన్లోని రామ్సర్ పట్నం అని చెప్పేసి ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకోవడం జరిగిందండి ఫ్రెండ్స్. సో చాలా జాగ్రత్తగా గమనించుకోగలగండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో. అయితే ఇది జరిగింది మాత్రం, ఈ కన్వెన్షన్ జరిగింది మాత్రం nineteen seventy one February second. కానీ ఈ కన్వెన్షన్ అమల్లోకి వచ్చింది, most important exam point of view, nineteen seventy five డిసెంబర్లో అమల్లోకి రావడం జరిగింది మిత్రులారా. సో జరిగిందేమో nineteen seventy one, nineteen seventy one జరిగిందేమో nineteen seventy one, చాలా జాగ్రత్తగా. సో ఫిబ్రవరి సెకండ్, కానీ కానీ అమల్లోకి వచ్చింది నైన్టీన్ సెవెంటీ ఫైవ్ డిసెంబర్లో అమల్లోకి వచ్చింది. ఇండియా చేరింది ఎప్పుడంటే నైన్టీన్ ఎయిటీ టూ డిసెంబర్ ఈ యొక్క ఈ యొక్క ఫిబ్రవరి ఫస్ట్ అని చెప్తున్నాం. అంటే మూడు డేట్లు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఆ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో. ఏమేమి డేట్లు ఒకసారి చూడండి. నైన్టీన్ సెవెంటీ వన్ ఫిబ్రవరి సెకండ్ ఒకటి, నైన్టీన్ సెవెంటీ ఫైవ్ డిసెంబర్ ఒకటి, nineteen eighty two so February first. ఏమిటి ఇక్కడ? సో జాగ్రత్తగా జరిగిన సమావేశము nineteen seventy one February second. Most important, ఈ మూడు డేట్లు గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు అమల్లోకి వచ్చిందంటే నైన్టీన్ సెవెంటీ ఫైవ్ డిసెంబర్. ఎప్పుడు ఇండియా జరిగిందంటే నైన్టీన్ ఎయిటీ టూ Nineteen eighty two February first అని చెప్పేసి మాట్లాడుకుంటున్నాం. మోస్ట్ ఇంపార్టెంట్ ఈ మూడు డేట్లు కూడా మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. అయితే ఎక్కువగా చిత్తడి నేలలు ప్రపంచంలో ఎక్కడున్నాయి అంటే యునైటెడ్ కింగ్డమ్ అంటే సో బ్రిటన్ దేశంలో ఉన్నాయి, రెండో ఎక్కువగా మెక్సికోలో ఉన్నాయి. అయితే సో ఇటీవల కాలంలో ఇండియా అనేది సో ఇట్లా రీసెంట్గా ఎనభై ఉన్నాయి. సో ఇవి రెండు చేరినాయి కాబట్టి ఎనభై రెండు. సో ఇండియా మరియు చైనా రెండు కూడా ఎనభై రెండు ఎనభై రెండు సో ఈక్వల్గా ఉన్నాయి. ప్రజెంట్ భారతదేశంలో రామ్సర్ సైట్ల యొక్క సంఖ్య ఎయిటీ టూ ఎయిటీ టూ మన ఇండియాతో పాటుకి సమానంగా ఉన్న దేశం ఏమిటి అంటే చైనా దేశం అని చెప్పుకోవడం జరుగుతుంది. ఎస్, రామ్సర్ యొక్క ఈ యొక్క రామ్సర్ కన్వెన్షన్లో మూడు పిల్లర్స్ ఉన్నాయండి. మూడు పిల్లర్స్, మూడు స్తంభాలు అంటాము. ఆ మూడు స్తంభాలు ఏమిటి? మూడు ముక్కలాటలాగా మూడు పిల్లర్స్ ఉన్నాయి. ఎగ్జామ్లో రిపీటెడ్గా అడుగుతున్నాడు. ఏమిటి? చిత్తడి నేలలు బాగా ఉపయోగించుకోవాలి, వెట్ ల్యాండ్ వైజ్ యూజ్ అని చెప్తారు వాటిని. ఇంగ్లీష్లో ఏం చెప్తారంటే వెట్ ల్యాండ్ వైజ్ యూజ్ అంటారు, గుర్తుపెట్టుకోవాలి. రామ్సర్ సైట్స్ యొక్క గుర్తింపు గుర్తుపెట్టు, identify of the Ramsar convention. Ramsar కన్వెన్షన్లో identify పొందేటట్లు చూడాలి. అంతర్జాతీయ భాగస్వామ్యం, సో ఇంటర్నేషనల్ కోఆపరేషన్ అనేది ఉండాలి. ఈ మూడు పిల్లర్స్ అని చెప్పేసి మాట్లాడుతున్నాం. ఇక్కడ ఇంగ్లీష్లో ఎందుకు చెప్పామంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో మీకు ఈ యొక్క టర్మినాలజీ లేకుండా వెట్ ల్యాండ్స్ సో ఉపయోగము లేకుండా సో ఉపయోగించడం ఇటువంటి అంటాడు కాబట్టి వెట్ ల్యాండ్ వైజ్ యూజ్ అని చెప్పినాం. రామ్సర్ కన్వెన్షన్లో నమోదు కోసం, ఐడెంటిఫై కోసం పోరాడడం, అదేవిధంగా సో కో ఇంటర్నేషనల్ కోఆపరేషన్, అంతర్జాతీయ భాగస్వామ్యం. నెంబర్ ఆఫ్ టైమ్స్ సివిల్స్ అడిగినాడు. What are the pillars of the Ramsar convention? Ramsar convention యొక్క స్తంభాలు ఏమిటి అని మీనింగ్ ఉంటుంది. ఆ మూడు సార్లు so A B C right, A B C D right ఇట్లాంటి క్వశ్చన్ అడుగుతుంటాడు. కాబట్టి జాగ్రత్తగా గమనించుకోగలగాలి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో, రైట్? సో చాలా జాగ్రత్తగా గమనించుకోండి. సో ఇందులో రామ్సర్ యొక్క కన్వెన్షన్లో భారతదేశం యొక్క పాత్ర, భారతదేశం యొక్క పాత్ర ఏముంది ఇంతవరకు చూసినాం. సో ప్రపంచంలో ఎక్కువగా ఎక్కడ ఉన్నాయి? సో యూకేలో. రెండో ఎక్కువగా ఎక్కడ ఉన్నాయి? మెక్సికోలో. ఈ యొక్క రామ్సర్ కన్వెన్షన్ యొక్క పిల్లర్స్ ఏంటి ఇవన్నీ చూసినాం. ఇప్పుడు మన భారతదేశం ఈ రామ్సర్ కన్వెన్షన్ ద్వారా ఎటువంటి లబ్ధి పొందింది, రైట్? క్లియర్గా చూడాలి. ఇప్పుడు eighty one and eighty two. So Nagi మరియు నక్టి ఎయిటీ వన్. సో రామ్సర్ యొక్క జాబితాలోకి ఇండియా నుంచి చేరిన ఎనభై ఒకటవ సైట్ పేరు ఏమిటంటే నాగి, రెండోది నక్టి. ఈ రెండు ఈ రెండు కూడా బీహార్లో బీహార్లో పక్షుల సంరక్షణ కేంద్రం మీరు చూస్తున్నారు ఇదే. ఈ రెండు పక్క పక్కనే ఉంటాయి. నాగి మరియు నంటి అనేటి ఎక్కువ పక్షులకు సంబంధించినది పక్షుల సంరక్షణ కేంద్రం. చెప్పిన ఆల్రెడీ చిత్తడి నేలల్లో ఏమేమి ఉంటాయంటే పక్షులు, జంతువులు, మొక్కలు అన్నీ ఉంటాయి. ఎక్కడ చిత్తడి నేల అంటే ఆల్రెడీ చెప్పినాం, భూభాగము మరియు నీరు కలిసే ప్రాంతంలో ఏర్పడతాయి. సో కావాల్సిన జంతువులు కావాల్సిన వాటర్ అక్కడే ఉంటుంది, జంతువులు కావాల్సిన ఎన్విరాన్మెంట్ కావచ్చు, గడ్డి కావచ్చు, అవన్నీ అక్కడే ఉంటాయి. కాబట్టి ఇక్కడ జీవ వైవిధ్యం ఎక్కువ కూడా ఉంటుందని చెప్పేసి మాట్లాడుకున్నాం.
అంటే ఎనభై ఒకటోది ఏమిటండి? నాగి. ఎనభై రెండోది ఏమిటి అండి? నక్తి. రెండు కూడా ఏ రాష్ట్రంలో ఉన్నాయండి? బీహార్లో ఉన్నాయండి. మోస్ట్ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. ఎస్, ఈ రెండింటిని ఎందుకు తీసుకొని వచ్చారు ఇటీవల కాలంలో? ఏమి శుభ సందర్భం ఏమిటి అంటే ఇటీవల కాలంలో రెండు వేల ఇరవై నాలుగులో June fifth, every year June fifth ఏం జరుపుకుంటామంటే ఇంటర్నేషనల్ ఎన్విరాన్మెంట్ డే జరుపుకుంటాం. ఆ సందర్భంగా మనం రెండు రామ్సర్ సైట్లని సో తీసుకురావడం జరిగింది. ఆ రెండు రామ్సర్ సైట్ ఒకటి నాగి, రెండు నక్తి. ఈ రెండు ఎక్కడున్నాయి? బీహార్లో ఉన్నాయి. రెండు కూడా జంతువులకు సంబంధించింది కాదు, పక్షులకు సంబంధించింది, గుర్తుపెట్టుకోండి. అయితే ఏ సందర్భంగా రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఫిఫ్త్న సో మనం నేషనల్ ఇంటర్నేషనల్ యొక్క ఎన్విరాన్మెంట్ డే జరుపుకుంటాం. ఆ సందర్భంగా ప్రపంచ ప్రపంచ గుర్తుపెట్టుకోండి సో పర్యావరణ దినోత్సవం అంటాం. ఈ సంవత్సరం ప్రపంచ పర్యావరణ దినోత్సవం యొక్క థీమ్ ఏమిటి అంటారు? Land restoration and desertification and drought resiliency. అంటే భూ పునరుద్ధరణ, ఎడారీకరణ, కరువు స్థితిస్థాపకత అంటారు తెలుగులో. సో ఇంగ్లీష్లో నేర్చుకోండి, గుర్తుపెట్టుకోవాలి. ల్యాండ్ ఏం చేయాలా? రీస్టోరేషన్ చేయాలి, డెజర్టిఫికేషన్ చేయాలి, డ్రాట్ రీసైలెన్సీ కరువుని మాపేసేయాలి, రూపుమాపాలి అనేదే దీనికి. సో దీని యొక్క సంబంధించుకోవాలి. దేని యొక్క థీము? సో ఈ యొక్క మనకి ఇంటర్నేషనల్ ఎన్విరాన్మెంట్ డే యొక్క థీమ్గా చెప్పడం జరుగుతూ ఉంటుంది. క్లియర్గా సో జాగ్రత్తగా గమనించుకోవాలి. అయితే చూడండి, మన ఇండియా నుంచి రామ్సర్ సైట్లేకి చేరిన మొట్టమొదటిసారిగా మీకు చెప్పా, రామ్సర్ సైట్లేకి చేరిన ఇండియా ఎప్పుడు చేరింది మీ అందరికీ తెలుసు. పంతొమ్మిది వందల ఎనభై రెండు ఫిబ్రవరి ఒకటవ తేదీన ఇండియా చేరింది. ఆ రోజున ఆ రోజున మొట్టమొదటిసారిగా రామ్సర్ జాబితాలోకి చేర్చిన సైట్ ఏమిటి ఇండియాలో నుంచి అంటే చిలక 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 సరస్సు. ఎక్కడుంది? ఒడిశాలో ఉంది. ఈ చిలక సరస్సు గుర్తుపెట్టుకోవాలి, చిలక చిలక గుర్తుపెట్టుకోవాలి, ఇదే ఒడిశాలో ఉంది చిలక. సో ఇదే ఈ యొక్క కియోలిడియో రాజస్థాన్లో ఉంటాయి. ఈ రెండు కూడా మొట్టమొదటిసారిగా చేర్చడం జరిగింది. సో ఫస్ట్ చిలక, చిలకతో పాటు కూడా కియోలిడియో అంటే ఫస్ట్ సారిగా మనం రామ్సర్ సైట్లేకి, రామ్సర్ జాబితాలకి వెళ్ళిన చిత్తడి నేలలు భారతదేశం నుంచి ఒకటి వచ్చేసి గుర్తుపెట్టుకోవాలి. సో చిలక సరస్సు ఒడిశాలో ఉంటుంది, కియోలిడియో ఇది వచ్చేసి రాజస్థాన్ ఉంటాయి. ఈ రెండు మొట్టమొదటిసారిగా రామ్సర్ సైట్లేకి చేర్చడం జరిగింది. అయితే భారతదేశం లెక్కల ఇప్పుడు వరకు ఎనభై రెండు కదా, ఈ ఎనభై రెండులో అతిపెద్ద అతిపెద్ద యొక్క సో చిత్తడి నేల వెట్ ల్యాండ్ అంటే రామ్సర్ జాబితాలో ఇండియా యొక్క మొత్తం సంఖ్య అంతా ఎనభై రెండు. ఆ ఎనభై రెండులో అతి పెద్దది సుందర్బన్స్ వెస్ట్ బెంగాల్, అతి చిన్నది రేణుకా హిమాచల్ ప్రదేశ్లో. ఓవరాల్గా ఈ ఎనభై రెండులో భారతదేశంలో ఎక్కువగా తమిళనాడులో ఉన్నాయి, పదహారు ఉన్నాయి, ఉత్తరప్రదేశ్లో పది ఉన్నాయి, గుర్తుపెట్టుకోవాలి.
ఎగ్జామ్లో అడుగుతాడు, రామ్సర్ సైట్లను ఎక్కువగా కలిగిన రాష్ట్రం ఏమిటి అంటే తమిళనాడు ఆన్సర్ పెట్టి పదహారు ఉన్నాయి, ఉత్తరప్రదేశ్ పది ఉన్నాయి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ అతిపెద్ద రామ్సర్ సైట్ గుర్తింపు పొందింది సుందర్బన్స్ వెస్ట్ బెంగాల్లో, అతి చిన్నది రేణుకా హిమాచల్ ప్రదేశ్. మొట్టమొదటిసారి అని క్వశ్చన్ అడుగుతాడు, చిలక మరియు కియోలిడియో అని చెప్పేసి ఎగ్జామ్లో చాలా క్లారిటీగా ఇవ్వడం జరిగింది. ఇటువంటి ఇన్ఫర్మేషన్ ఎక్కడా దొరకదు, మన PPS Academyలో మాత్రమే పర్ఫెక్ట్. సో మన కరెంట్తో పాటికి సో స్టాటిక్ కూడా లింకప్ చేసి చెప్పడం వలన ఎగ్జామ్లో మీరు ఎటువంటి క్వశ్చన్ ఇచ్చినా కూడా చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అతి త్వరలో మనకి గ్రూప్ టూ సంబంధించిన కరెంట్ సో యొక్క మనకి కరెంట్కి సంబంధించి కరెంట్ అప్డేట్స్ మొత్తం కూడా మన యొక్క PPS Academy యొక్క యాప్లో రాబోతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా డౌన్లోడ్ చేసుకోండి ఇమీడియట్గా. రైట్, సో ముందుకు తీసుకుని వెళ్తాం ఇదే. ఎస్, అయితే ఈ రామ్సర్ కన్వెన్షన్ చేసేటప్పుడే, రామ్సర్ కన్వెన్షన్ ఎప్పుడు జరిగిందంటారు? నైన్టీన్ సెవెంటీ వన్ ఫిబ్రవరి సెకండ్ జరిగింది. అదే అయితే రామ్సర్ జాబితాలో గుర్తించిన తర్వాత కొన్ని ప్రాంతాలు ఏమైపోతున్నాయంటే కనుమరుగైపోతున్నాయి, కంటికి కనపడకుండా పోతున్నాయి. ఆ ఆ రామ్సర్ కన్వెన్షన్లో గుర్తించి ఆ రామ్సర్ సైట్లుగా గుర్తించినప్పుడు కూడా సో దాన్ని రక్షించలేకపోతున్నారు. అందుకోసం మరీ డేంజర్లో రామ్సర్ సైట్లో కూడా గుర్తించిన తర్వాత డేంజర్లోకి వెళ్ళిపోతున్న వాటిని కాపాడుకోవడానికి ఒక రికార్డు మెయింటైన్ చేస్తారు. అవే దాని రికార్డు పేరే మ్యాంట్రిక్స్ రికార్డ్. మ్యాంట్రిక్స్ రికార్డు యొక్క ఉపయోగం ఏమిటి? ఫస్ట్ మ్యాంట్రిక్స్ రికార్డు ఎందుకు మెయింటైన్ చేస్తారు? పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరంలో ఈ మ్యాంట్రిక్స్ రికార్డుని తీసుకురావడం జరిగింది. ఎందుకయ్యా మ్యాంట్రిక్స్ రికార్డు? సో చూడాలి, రామ్సర్ సైట్లో గుర్తింపు పొందినేటి తీవ్రంగా తీవ్రంగా ఏమైపోతాయి, అంతరించిపోయే దశలేకుంటాయి. వాటి చోట అంటే రామ్సర్ సైట్లో గుర్తించబడి ఉన్నప్పటికీ కూడా అవి అంతరించిపోయే దశలో ఉంటాయి, అవి అంతమయ్యే దశలో ఉంటాయి. అటువంటిని మళ్ళీ స్పెషల్ కేర్ తీసుకొని కాపాడాలి అనే ఉద్దేశంతో మ్యాంట్రిక్స్ రికార్డ్ అనే ఒక బుక్ను తీసుకొని వచ్చారు. గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు మ్యాంట్రిక్స్ రికార్డ్ అంటే మ్యాంట్రిక్స్ రికార్డు చిత్తడి నేల చిత్ర అది కాదు క్వశ్చన్ ఇక్కడ. మ్యాంట్రిక్స్ రికార్డ్ని పంతొమ్మిది వందల తొంభైలో ఎందుకు తీసుకొని వచ్చారంటే రామ్సర్ జాబితాలో ఉన్న ప్రాంతాలే కనుమరుగమైపోయి ప్రమాద స్థితిలోకి వెళ్ళిపోతుంటే వాటిని మళ్ళీ కాపాడతారు. అందుకోసమే మ్యాంట్రిక్స్ రికార్డు. సో రామ్సర్ చిత్తడి నేలలకు సంబంధించిన రిజిస్టర్. సో మానవ ప్రమేయం వల్ల ఆవరణ లక్షణాలు మారాయా, మారబోతున్నాయా, మారుతున్నాయా చెప్తున్నా ఆల్రెడీ, అంతరిస్తున్నాయా, అంతరించిపోతున్నాయా అలా. సో అంటే రామ్సర్ కన్వెన్షన్లో గుర్తించిన ప్రాంతాలే ఏమైపోతుంటాయి అంటే మానవుడు చేసే ఈ కాలుష్యం వల్ల కానీ ఇవన్నీ వలన కానీ జంతువులు అంతరించిపోవడం, ఆ సైట్లు అంతరించిపోవడం ఇవన్నీ జరుగుతున్నాయి. అటువంటి ఆ విధంగా జరిగే వాటిని ఈ యొక్క రికార్డులో పెట్టుకొని స్పెషల్గా ఏం చేస్తారా అంటే మనం ఒక ఏదైనా ఒక పాయింట్ ఇంపార్టెంట్ అయితే దానిపైన ఏం చేస్తామండి, ఒక గ్రీన్ ఇంక్తో కానీ ఒక ఈ యొక్క మనకి ఎల్లో దాంతో కానీ హైలైట్ చేస్తాం కదా. అలా ఏవైతే అంతరించిపోతున్నాయో రామ్సర్ సైట్లో ఉండి కూడా అంతరించిపోతున్నాయో, అంతరించిపోయే లక్షణాలు కలిగి ఉంటాయో వాటిని ప్రత్యేకంగా స్పెషల్గా కాపాడడానికి ఈ మ్యాంట్రిక్స్ రికార్డు మనం తీసుకుని వస్తున్నాం. అలా ఆ ర్యాంక్ యొక్క మనకి మ్యాట్రిక్స్ రికార్డులోకి చేరిన మన భారతదేశం నుంచి చేరిన ప్రాంతాలు ఏమిటి అని క్వశ్చన్ అడుగుతాడు ఎగ్జామ్లో. చాలా జాగ్రత్తగా మ్యాట్రిక్స్ రికార్డులో చేరిన ప్రాంతాలు అడుగుతున్నాడా లేకపోతే రామ్సర్ సైట్లో చేరిన ప్రాంతాలు అడుగుతున్నాడా అని జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి. మ్యాట్రిక్స్ రికార్డు అయితే కియోలిడియో రాజస్థాన్, మరి లోక్తక్ సరస్సు మరి మణిపూర్, ఈ రెండు చేరడం జరిగింది. ఇండియా నుంచి ఇంతవరకు ఈ కియోలిడియో, లోక్తక్ సరస్సు ఈ రెండు కూడా అంతరించిపోయే దశలో ఉన్నాయి కాబట్టి ఈ మ్యాట్రిక్స్ రికార్డులోకి వెళ్ళిపోవడం జరిగింది. రేపు క్వశ్చన్ ఎలా అడుగుతాడయ్యా అంటే రామ్సర్ జాబితాలోకి చేరిన మొట్టమొదటి మొట్టమొదటి సో కియోలిడియో మ్యాట్రిక్స్ రికార్డులో ఉందా లేదా అంటే ఉంది, మొట్టమొదటిదే ఇక్కడ ఈ యొక్క మ్యాట్రిక్స్ రికార్డులో కూడా ఉంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. మిత్రులారా, ఇది మన యొక్క సో మొత్తం కూడా రామ్సర్ సైట్ ఎనభై ఒకటి ఎనభై రెండు నాగి మరియు నక్తి రామ్సర్ సైట్స్ అని చెప్పేసి మాట్లాడుతున్నాం. సో అతి త్వరలో మీ అందరికీ సో మన యొక్క PPS Academy నుంచి మనము సో గుర్తుపెట్టుకోవాలి. సో కరెంట్ కరెంట్ యొక్క కరెంట్ మొత్తం పాలిటీ పాలిటీ గుర్తుపెట్టుకోవాలి, పాలిటీ మరియు ఎకానమీ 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 మరియు ఎస్ఎన్టీ అండ్ గుర్తుపెట్టుకోవాలి, ఎస్ఎన్టీ అండ్ ఎన్విరాన్మెంట్ ఈ యొక్క మూడు సబ్జెక్టులకు సంబంధించిన కరెంట్ అప్డేట్స్ని అతి త్వరలో మన PPS Academy యొక్క యాప్లో తీసుకురాబోతున్నాం. అతి త్వరలో మీరందరూ కూడా ఇటువంటి వీడియోస్ అన్ని కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. మన PPS Academy యొక్క వాటిని మీరందరూ కూడా సో యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా మీ అందరికీ ఎక్కడా లేని విధంగా పాలిటీకి సంబంధించి ఒక సో ఎక్స్పర్ట్ని, సో ఎకానమీకి సంబంధించిన ఎక్స్పర్ట్ని, సైన్స్ అండ్ టెక్నాలజీ ఎన్విరాన్మెంట్కి సంబంధించిన ఎక్స్పర్ట్తో అప్డేట్స్ అప్డేట్స్ మొత్తం కూడా ఎప్పటి నుంచి అప్డేట్ చేస్తాము అంటే ఏప్రిల్ ఏప్రిల్ మంత్ నుంచి అప్ టు మన సెప్టెంబర్ మనకి ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవుతుంది కాబట్టి సెప్టెంబర్ వరకు అంటే సిక్స్ మంత్స్ యొక్క కరెంట్ అఫైర్స్ని సో సబ్జెక్టుల వారీగా అంటే polity, economy and science and technology వారీగా మీ అందరికీ తీసుకురాబోతున్నాం. స్టేట్లో ఎక్కడా లేని విధంగా మీకు కరెంట్ అప్డేట్స్ని అందిస్తూ అదేవిధంగా గ్రూప్ టూ టోటల్ కోర్సును కూడా మన PPS Academy ఉంటుంది. అదేవిధంగా అతి త్వరలో మేము మెంటార్షిప్ బ్యాచ్ను కూడా స్టార్ట్ చేయబోతున్నాం. ఈ మెంటార్షిప్ బ్యాచ్లో కేవలం ఎంసీక్యూస్ మాత్రమే ఉంటాయి, ఎంసీక్యూస్ ఎక్స్ప్లెనేషన్ మాత్రమే ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్నవారు సో మా యొక్క PPS Academy యొక్క యాప్ని డౌన్లోడ్ చేసుకుని కిందనే డిస్క్రిప్షన్లో వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉంటుంది, దాంట్లో మీరు జాయిన్ కాండి. మీకు తక్షణమే మెటీరియల్ పీడిఎఫ్ మెటీరియల్ కూడా అందించబడుతుంది. Thank you, all the best.